ఏ మనిషి కనబడితే నువ్వు పక్కకు తప్పుకుంటావో, ఏ మనిషి అలికిడి వినబడితే అబ్బా ఇక నువ్వు నాకేం చెప్పకు, ఇక ఆపు సోది అని అంటావో, ఏ మనిషినైతే అసహించుకుంటావో, నిజంగా చెప్పాలంటే ఆ మనిషి మాత్రమే మీ తప్పులను సరిచేయాలని చూస్తాడు. కాబట్టి మీకు కోపం, విసుగు, అసహ్యం పుడుతుంది తనపైన. ఎందుకంటే నువ్వేదైనా మిస్టేక్ చేస్తున్నప్పుడు అది తప్పు, అది చేయడం మానుకో అని చెప్తాడు. లేదా నువ్వెక్కడున్నావు, తిన్నవా, పన్నవా, ప్రతి క్షణం నువ్వేం చేస్తున్నావో కనుక్కొని నీ మంచి చెడ్డలు చూసేవారినే కదా నువ్వు అసహించుకునేది, నీకు మంచి చెప్పేవారినే కదా నువ్వు విసుక్కునేది. నీకు వాళ్ళపైన అంత విసుగు రావడానికి కారణం ఏంటంటే నువ్వు చేసే ప్రతి పనిని వాళ్ళు గమనిస్తూ, నా ఫ్రెండ్ అయినా కావచ్చు, బంధువైనా కావచ్చు, ఇంట్లో వాడైనా కావచ్చు, బయట వాడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, సరైన మార్గంలో పెట్టాలనుకుంటారు. కాబట్టి వాళ్ళపైన మనకు అసహ్యం అనేది కలుగుతూ ఉంటుంది. అంతేగాని వాళ్ళేదో మనకు తప్పుడు విషయాలు నేర్పిస్తున్నారనో, లేదంటే మనల్ని హ్యాపీగా ఉండటానికి అస్సలు ఉండనిస్తలేరనో మనం అనుకుంటాం. కానీ వాళ్ళు మనల సరైన దారిలో పెట్టాలనుకుంటారు. వాళ్ళ అమ్మాయినా కావచ్చు, అక్కైనా కావచ్చు, లేదంటే అన్నైనా కావచ్చు, తండ్రి అయినా కావచ్చు, ఇలా ఏ బంధమైనా కావచ్చు, చివరికి ఫ్రెండ్ అయినా కావచ్చు, ఏ బంధమైనా నువ్వు సరిగ్గా ఉండాలి, నా ఫ్రెండ్ ఇలాంటి తప్పులు చేయకూడదు, నా బిడ్డ ఇలాంటి తప్పులు చేయకూడదు, ఇలాంటి మార్గంలో తప్పుడు మార్గంలో వెళ్ళకూడదు అని తల్లైనా కావచ్చు, అక్కైనా కావచ్చు, అన్నైనా కావచ్చు, తండ్రి అయినా కావచ్చు, చివరికి తమ్ముడైనా కావచ్చు, చెల్లైనా కావచ్చు, ఒక మనిషిని నువ్వు విసుక్కుంటున్నావు అని అంటే అర్థం అదే, అసహించుకుంటున్నావు. ఆ మనిషి అలికిడి వినగానే అబ్బా ఇక వచ్చిందిరా, ఇక సైలెంట్గా ఉంటే బెటర్ అనే స్థితికి నువ్వు వచ్చావంటే ఆ మనిషి నీకు అంతలా మంచి అనేది చెబుతున్నాడు, కేరింగ్ అనేది తీసుకుంటున్నాడు, ప్రేమ అనేది చూపిస్తున్నాడు. అంతేగాని నువ్వేదో తప్పు చేస్తున్నావు అంటే ముందే హెచ్చరిస్తున్నాడని అర్థం. నువ్వు ఇట్లా చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నువ్వు ఇది చేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెబుతుండు తప్పితే నువ్వు అసలు హ్యాపీగా ఉండొద్దు అని ఎప్పుడు అనుకోడు. హ్యాపీగా ఉండాలనుకుంటే మంచి దారిలో హ్యాపీగా ఉండడానికి తను కూడా నీకు సహకరిస్తాడు. అంతేగాని చెడు మార్గంలో నువ్వు వెళ్తుంటే ఏ ఫ్రెండ్ అయినా ఎవరైనా కావచ్చు, ఏ బంధమైనా నిన్ను హెచ్చరిస్తున్నారంటే వాళ్ళే నీకు అసలైన ఫ్రెండు, అమ్మ నాన్న ఎవరైనా నీకు మంచి మార్గం చూపిస్తున్నారంటే వాళ్ళు నీకు శత్రువులు అయిపోతారు. అంతేగాని ఆ శత్రువులైనా నిన్ను కేరింగ్, నీపైన ప్రేమ ఇవన్నీ చూపిస్తున్నారు కాబట్టే నీకు శత్రువులా అనిపిస్తున్నారు. అంతేగాని వాళ్ళేదో నిన్ను చెడుదారి పట్టిద్దామని అస్సలు అనుకోరు. నిజంగా చెడుదారి పట్టించాలనుకున్న వాళ్ళైతే ఊరికే నవ్వుతూ అరే నువ్వు ఇది చేయరా అని చెడు మార్గాన్ని కూడా నవ్వుతూ ఇది చెయ్యిరా అని సహకరిస్తారు. నువ్వు చెడు మార్గంలో వెళ్తుంటే సహకరించట్లేదు అని అంటే వాళ్ళు నీకు మంచి చెప్తున్నారు అని అర్థం. సో మంచి చెప్పే వాళ్ళు ఎప్పుడైనా కఠినంగానే ఉంటారు. మంచి దారి ఎప్పుడు కఠినంగానే ఉంటుంది, ముళ్ళతో పరుచుకొనే ఉంటుంది. అవన్నీ అనుభవించుకొని దాటుకొని ముందుకు సాగినప్పుడే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేగాని నాకు ఈ ముళ్ళొద్దు, పూల బాటల్ని నేను నడుస్తా అంటే అది చెడు మార్గం. దాన్నే ఎంచుకొని నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్న వాడివి అవుతావు. నీ మంచి కోరి ఎవరైతే నిన్ను విసిగిస్తున్నారో, పదే పదే నిన్ను హెచ్చరిస్తున్నారో, ఇది చెయ్యకు, ఇది చెయ్యి, ఇది చేస్తే లైఫ్ బాగుంటుంది అని చెబుతున్నారో వాళ్ళే నీ లైఫ్లో నిన్ను గొప్ప స్థాయికి తీసుకుపోయే వాళ్ళు. అంతేగాని ఊరికే నవ్వుతూ మాయమాటలు చెబుతూ ఆ తప్పుదారులను పట్టించే వాళ్ళు నీ లైఫ్ను చెడగొట్టే వాళ్ళే అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకో. నవ్వే వాళ్ళందరూ చెడ్డోళ్ళని మళ్ళీ అట్లా కూడా అనుకోవద్దు. ఎందుకంటే కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. ఎవరు మంచి ఎవరు చెడు అని మనమే చూసుకొని ముందడుగు వేయడం అనేది మన లైఫ్కే బాగుంటుంది. మనం హ్యాపీగా ఉండాలంటే ముళ్ళైనా కావచ్చు, రాళ్ళైనా కావచ్చు, తగిలే ప్రతి దెబ్బను అనుభవిస్తూ ముందుకు వెళ్ళినప్పుడే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మంచి దారి ఎప్పుడు కఠినంగానే ఉంటుంది కాబట్టి. చెడు దారి ఎప్పుడు పూలతో పరిచి ఉంటుంది, ఎప్పుడూ ఆనందాలే ఉంటాయి అందులో. నమ్ముకొని వెళ్ళావో బురదలోనే పడతావు. సో నువ్వు ఏ దారిని ఎంచుకుంటావనేది నీ ఇష్టం. నేనైతే నా లైఫ్లో మాత్రం ముళ్ళదారినే ఎంచుకుంటా, ముళ్ళు గుచ్చుకున్నా రాళ్ళు తగిలినా. ఇప్పుడు ఈ సమయం కఠినంగా ఉండొచ్చు, కానీ రేపు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తా. చెడ్డదారి ఎప్పుడు హ్యాపీగా ఉంచినా కానీ చివరి రోజులు అనేవి చాలా దీనంగా ఉంటాయి, దరిద్రంగా ఉంటాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నీ లైఫ్లో నువ్వు శత్రువుగా చూసిన మనిషే నీ గౌరవాన్ని కాపాడే వ్యక్తి, నీ లైఫ్ని అద్భుతంగా మార్చే వ్యక్తి అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది మంచిగా నవ్వుతూ నటిస్తూ తేనె పూసిన కత్తుల్లా ఉంటారు. వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మహా డేంజర్. అటు ఇటు ఇటు అటు పెట్టి చెప్పి గొడవలు పెడతా ఉంటారు. నీ లైఫ్ను రిస్క్లో నెట్టేయాలని బరాబర్ చూస్తారు. తీయగా మాట్లాడుతుర్రు కదా అందరూ మన వాళ్ళే అని ఎప్పుడు అనుకోవద్దు. తీయగా మాట్లాడే వాళ్ళలో కూడా నీ శత్రువులు ఎక్కువే ఉంటారు. ఎక్కడో ఒక్కరో ఇద్దరో నీ మంచి కోరుకునే వారు ఉంటే మిగిలిన ప్రతి ఒక్కరు నీ శత్రువే. అది నువ్వు గమనించినావో శత్రువు అవుతాడు, గమనించనంత వరకు మిత్రులానే ఉంటాడు. ఎందుకంటే నవ్విన ప్రతివాడు మన స్నేహితుడు కాదు, కఠినంగా మాట్లాడిన ప్రతివాడు మన శత్రువు కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.